హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో నేను పన్నీర్ తోటి ఒక మంచి రోల్ అయితే చూపిస్తాను. సో ఇది నార్మల్గా ఈవినింగ్ స్నాక్స్కి కానీ, పిల్లలకి ఎప్పుడన్నా ఆకలి అవుతున్నప్పుడు కానీ ఈజీగా చేసేసుకునే విధంగా చూపిస్తాను. నేను ఇక్కడ హెరిటేజ్ వాళ్ళ పన్నీర్ తీసుకున్నా. ఇది నాకు 120 రూపీస్ వరకు ఉంటుందండి. సో మీరు ఏ పన్నీర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నాకు ఇది బాగా అంటే ఫ్రెష్గా అనిపిస్తుంది ఎప్పుడు తీసుకున్నా. సో అందుకనేసి నేను హెరిటేజ్ తీసుకున్నా. వేరే ఏదైనా కూడా తీసుకోవచ్చు, లేదా హోమ్ మేడ్ పన్నీర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ పన్నీర్ని అయితే చిన్న చిన్న క్యూబ్స్ లాగా ఇలా కట్ చేసుకున్నా. నేను పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేయలేదు, ఎందుకంటే ఇది పిల్లలకి ఇస్తాం కాబట్టి చపాతీలో రోల్ చేసి ఇచ్చినప్పుడు పిల్లలకి బాగా చిన్న చిన్నగా ఉంటే ఇలా తినేస్తారనమాట. మరీ పెద్దగా ఉన్నా కూడా అది బైట్ చేసినప్పుడు కొంచెం చప్పగా అనిపించడం అలా ఉంటే తినరు. సో ఇలా చేసామంటే చిన్న చిన్నగా బాగా లోపల వరకు మసాలాలన్నీ పట్టుకొని పన్నీర్ అనేది మంచి టేస్టీగా ఉంటుంది. సో నేను ఇక్కడ పన్నీర్ మ్యారినేషన్ కోసం అనేసి ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకొని ఒక గిన్నెలోకి ఇలా ఒక విస్టర్ పెట్టేసి బీట్ చేస్తున్నాను. సో ఇలా బీట్ చేసుకోవడం వల్ల ఏంటంటే పెరుగు అనేది మంచి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. సో దీనివల్ల మనకి ఎక్కడా కూడా ఈ పన్నీర్ మనం ఏదైతే పెడతామో రోల్లో అది మనకి గ్రేవీ బాగా తిక్కగా వస్తుంది అనమాట. సో ఇందులోనే నేను ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేస్తున్నా. అలాగే నేను ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీ యూజ్ చేస్తున్నా అండి. మీరు నార్మల్ కారం కూడా వేసుకోవచ్చు, కానీ ఇది వేస్తే మంచి కలర్ వస్తుంది పన్నీర్కి. ఇందులోనే నేను ఒక స్పూను, కొద్దిగా 1.25 స్పూన్ మీద ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి అండి, హాఫ్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. అలాగే మన గరం మసాలా ఉంటుంది కదా, అది కూడా ఒక హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఈ డ్రై మ్యాంగో పౌడర్ని, ఆమ్చూర్ పౌడర్ని బయట అమ్ముతారండి మ్యాంగో పౌడరు, అదే వాడుతున్నాను. మీరు మీ దగ్గర ఇది లేకపోతే చాట్ మసాలా ప్లేస్ చేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ వరకు వేసాను. అలాగే నేను ఇక్కడ బ్లాక్ సాల్ట్ యూజ్ చేస్తున్నా హాఫ్ స్పూన్. నేను ఉప్పుని చెక్ చేసి తర్వాత కావాలంటే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తాను. ఎందుకంటే మనకి ఈ బ్లాక్ సాల్ట్ వేయడం వల్ల, ఆమ్చూర్ పౌడర్ వేయడం వల్ల ఏంటంటే మంచిగా బయట కొన్ని ఫ్లేవర్లతోనే పన్నీర్ రోల్ అయితే వస్తుంది. అందుకనేసి అవి రెండు వేసాను. మీ దగ్గర లేకపోతే చాట్ మసాలా సాల్ట్ కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం కసూరి మేతిని కూడా నలిపేసి వేసేసుకొని వీటిని అన్నిటిని మంచి విస్టర్ తోటి బాగా కలిపేసుకోవాలి, మసాలాలన్నీ కలిసేలాగా. నేను ఈ మసాలాలన్నీ బాగా కలిపేశాక ఒక స్పూన్ తోటి జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది కూడా యాడ్ చేశానండి ఇందులోనే. దీన్ని కూడా వేసి మంచిగా ఒకసారి విస్టర్ తోటి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని చూడండి, ఉప్పు తక్కువ అనిపిస్తే ఉప్పు వేసుకోండి. నేనైతే కొద్దిగా బ్లాక్ సాల్ట్ అనేది ఇందాక యాడ్ చేశాను కదా, సో నాకు అది ఉప్పు సరిపోలేదు. సో కొంచెం లైట్గా మామూలు సాల్ట్ కూడా వేసాను. వేసి బాగా విస్టర్తో కలిపేసుకొని ఇక్కడ ఈ యొక్క పన్నీర్ ముక్కలు ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో ఆ పన్నీర్ ముక్కల్ని డైరెక్ట్గా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. సో ఇది జస్ట్ 15 మినిట్స్లో అయిపోతుందండి, చాలా ఈజీగా చేసేయచ్చు. పిల్లలకి ఎప్పుడన్నా ఆకలి అన్నప్పుడు ఇలా చేసిచ్చామంటే ఇంకా మనకి బయటివి అస్సలు అడగరు. నేనైతే లిటరలీ ఫేస్ చేస్తున్నా. ముందు మా పిల్లలు కొద్దిగా ఈవినింగ్ స్నాక్ ఐటమ్స్ సమోసా ఇలా తెచ్చుకొని తినాలి, బట్ నేను ఇంట్లో ఇలా కొద్దిగా వెరైటీ వెరైటీగా చేసి పెడుతున్నప్పుడు బయటివి అసలు అడగట్లేదు. సో మీరు కూడా ఈజీగా ఇలా ట్రై చేసుకోండి ఇంట్లో వీలైతే. సో ఇక్కడ పన్నీర్ ముక్కల్ని వేసేసి ఒక 10 to 15 minutes పక్కన పెట్టేస్తాను. ఈలోగా నేను గ్రీన్ పేస్ట్ అనేది అంటే గ్రీన్ చట్నీ చేసేసుకుంటాను. ఈ గ్రీన్ చట్నీ కోసం నేను కాడలతో పాటు కొత్తిమీర తీసుకున్నా, అలాగే కొద్దిగా పుదీనా తీసుకున్నాను. వీటిని డైరెక్ట్గా మిక్సీలో యాడ్ చేసేసుకోవడమే. నార్మల్గా ఈ గ్రీన్ చట్నీ అన్ని తందూరీస్లోకి అలా తింటుంటాం కదా, సో అలానే అదే టేస్ట్లోనే చేస్తున్నాను. సో ఇక్కడ నేను పుదీనా కొత్తిమీర వేసిన తర్వాత ఒక చిన్న స్పూన్ తోటి జీలకర్ర వేసాను. 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసేసుకున్నా, మీ కారం తగినట్టు అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే జింజర్ అంటే అల్లం వేసుకోవచ్చు, ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, ఆల్రెడీ నేను పన్నీర్లో వేసాను కాబట్టి ఇందులో వేయట్లేదు. సో ఇక్కడ పెరుగును కూడా యాడ్ చేస్తున్నాను. పెరుగు దాదాపు ఒక చిన్న కప్పుతోటి వేయాలండి. మళ్ళీ కావాలన్నా పైన అడ్జస్ట్ చేసుకొని పెరుగు కలుపుకోవచ్చు. అలాగే నేను ఫుల్ లెమన్ని పిండేసుకుంటాను. ఈ లెమన్ వేయడం వల్ల ఏంటంటే గ్రీన్ చట్నీ ఎంతసేపు అలాగే పెట్టినా కూడా మనం ఈ ప్రాసెస్ అంతా జరిగేంత వరకు సో ఎక్కడా కూడా పుదీనా అనేది ఆక్సిడైజ్ అవ్వడము, నల్లగా అవ్వడము అలా అవ్వదు. మిక్సీకి వేసినప్పుడు గ్రీన్ కలర్లోనే మంచిగా ఉంటుంది. సో ఇలా అయితే స్మూత్ పేస్ట్ లాగా చేసేసుకున్నా. నేను ఇక్కడ ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని డైరెక్ట్గా ఈ పన్నీర్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నది ఉంది కదండి, అది డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవడమే. నేను ఇక్కడ కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేస్తున్నా అండి, ఎందుకంటే ఇందులోనే ఈ ఆయిల్ యూజ్ చేసి నేను మళ్ళీ ఆనియన్స్ అవి ఫ్రై చేస్తున్నాను. ఇందులోనే మీరు కావాలంటే నార్మల్గా ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు క్యాప్సికమ్ అది వేసుకోవచ్చు. నేను క్యాప్సికమ్ మా పిల్లలు తినరని వేయలేదు. క్యాప్సికము ఇంకా వేరే వేరే వెజిటేబుల్స్ అంటే క్యారెట్, ఇలా మనకి వీలుగా ఉండేటివన్నీ యాడ్ చేసుకొని రోల్ అనేది చేసి ఎంచు. నేనైతే ఈరోజు పన్నీరు ఆనియన్ వేసి మాత్రమే చేస్తున్నాను. ఈ పన్నీర్ని ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసి ఒక 15 మినిట్స్ వరకు అలానే వదిలేయాలండి, కొంచెం దగ్గర పడుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, నేను ఒక 15 మినిట్స్ అలానే వదిలేయాలి. ఎక్కువసేపు కుక్ చేయకండి, ఎందుకంటే నేను ఇక్కడ చిన్న చిన్న క్యూబ్సే వేసాను కాబట్టి చితికిపోయే ఛాన్సెస్ ఉంది. సో ఒక 15 మినిట్స్ వరకు అలా కుక్ చేసిన తర్వాత ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయ్యి వచ్చేసింది చూడండి. సో ఈ టైంలో నేను ఈ పన్నీర్ని మాత్రం సపరేట్ చేసుకొని ఆ ఉండే ఆయిల్ని మళ్ళీ అదే ప్యాన్లోకి కొద్దిగా వేసేస్తున్నాను. సో ఇదే ఆయిల్లోనే నేను ఆనియన్స్ 2 ఆనియన్స్ని పెద్ద పెద్దగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా పెద్ద పెద్దగా కట్ చేయడం వల్ల ఏంటంటే రోల్లో పెట్టడానికి మనకి ఈజీగా ఉంటుంది, సపరేట్ అయిపోతుంది అనమాట. ఇలా ఒక ఆనియన్ని 4 పీసెస్ లాగా కట్ చేసేసాను. ఇక్కడ ఆయిల్ మసాలా కొద్దిగా మిగిలిచ్చాను కదా ఆ ప్యాన్లో, అదే ప్యాన్లోనే ఈ ఆనియన్స్ వేసి ఒక్క 2 మినిట్స్ వరకు అలా ఫ్రై చేసామంటే ఆనియన్ అనేది ఆ పొరలు అనేది సపరేట్ అయిపోయి ఇలా ఒకదానికొకటి విడిపోతాయి అన్నమాట. ఇలా ఉంటే మనకి ఆ రోల్లో పెట్టివ్వడానికి బాగుంటుంది. అలాగే ఆనియన్స్కి కూడా ఈ మసాలా ఫ్లేవర్ అంతా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్గా రాగా కూడా పెట్టిస్తారండి, అలాగే పచ్చి ఆనియన్ కూడా పెట్టి తినచ్చు. బట్ పెద్దవాళ్ళకైతే అది ఓకే, పిల్లలు అలా తినరు కాబట్టి నేను ఇలా చేస్తాను. సో నేను ఇక్కడ రోల్ చేయడం కోసం అనేసి ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ ముందే చపాతీ పిండిని అయితే గోధుమ పిండిని యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ గోధుమ పిండినే చేస్తున్నా అండి, మీరు కావాలంటే మైదా వేసుకోవచ్చు. ఇలా చేతికి అంటుకోకుండా ఉండేలాగా మంచిగా కలుపుకొని సాఫ్ట్గా మనం నానబెట్టుకోవాలి పిండిని. అప్పుడే మనకి చపాతీస్ అనేసి సాఫ్ట్గా వస్తాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, నేను చపాతీస్ అనేది రెడీ చేసేసాను. ఇప్పుడు ఈ చపాతీలో డైరెక్ట్గా మనం పన్నీర్ అనేది పెట్టేసి అలాగే మనం ఫ్రై చేసుకునే ఆనియన్స్ అనేవి పెట్టేసుకోవడమే. ఫస్ట్ అయితే దీనికి ముందు గ్రీన్ చట్నీని మనం అప్లై చేయాలి. గ్రీన్ చట్నీని అయితే వేసేసి చపాతీకి మొత్తం అప్లై చేసేస్తున్నాను. దీనివల్ల మంచి మింట్ ఫ్లేవర్తో భలే ఉంటుందండి రోల్, చాలా ఇంట్రెస్ట్గా తింటారు పిల్లలు. ఇలా పన్నీర్ని కూడా పెట్టేసి రోల్ చేసి పిల్లలకి ఇచ్చేయడమే. చాలా టేస్టీ, చాలా హెల్తీ అండి. పిల్లలకి మంచి ప్రోటీన్ ఉంటుంది పన్నీర్లో. అప్పుడప్పుడు ఇలా ట్రై చేసి ఇవ్వండి, ఇంట్రెస్టింగ్గా తింటారు. మరి ఇది ఇవాల్టి వీడియో అండి. మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. మళ్ళీ మరి ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను. Thank you so much for watching. Thank you.